మరి మన మధ్య ఉన్నదని నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎందుకంటే ఆయన పేరిట ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడినా ఆయన ఉంటాడు. ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉన్నాం కాబట్టి ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నా మీరు లెక్క చేస్తలేరు కాబట్టి మీ క్రియలకు మీరు బాధ్యులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు నామానికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఏం చేసినా ఒక మర్యాద పూర్వకముగా క్రమముగా చేయాలనేది మరి నా ఆశ, నా గురి. అందుకనే దేవుడు చాలా ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. దామరచర్ల మండలం కల్లెపల్లి గ్రామం, నిజదేవుడు యేసు క్రీస్తు అనే పరిచర్య. మరి మరియదాసు, మరి వాళ్ళ అన్నగారు రమేషేనా, అంతేనా? మరి వాళ్ళు యోసేపు, వీళ్ళందరూ కూడా మరి ఎన్నో సంవత్సరాల నుండి నాకు ఆత్మీయంగా మరి చాలా, నన్నైతే మరి దేవుని పట్ల ఎలా ఉన్నారో తెలియదు కానీ నా పట్ల మాత్రం చాలా పద్ధతిగా మర్యాదగా భయం కలిగి ఉంటారు. కానీ నేను చెప్పేది ఎందుకంటే నాకంటే ఎక్కువగా అది పక్కకు పెట్టండి, దేవునికి, దేవుని సన్నిధికి, దేవుని కార్యానికి మీరు ప్రాధాన్యత కలిగి ఉంటే మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు గొప్ప స్థితిలో ఉంటారని దైవజనునిగా నేను ప్రవచిస్తూ ఉన్నాను. Praise the Lord. అయినా ఇప్పుడు వాక్యం అనేది వాళ్ళకి చెప్పాలి, మీకు కాదు. ఈ రోజున ఎవరికైతే నూతన పట్టు వస్త్రములను ధరింప చేయబోతున్నామో వాళ్ళకి చెప్పాలి. మొన్నటిదాకా మొగ్గగా ఉండి ఇప్పుడు పువ్వుగా పుష్పింపబడిన అక్షితకు చెప్పాలి. నూతన పట్టు వస్త్రములను అందుకున్న ధరించుకొని వాళ్ళు వినాలి, వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు మనం ఎవరికి చెప్పుదాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక మాట చెప్తాను. మన బాధల శ్రమల కంట మనము దేవుణ్ణి విసర్జించినందుకు, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండనందుకు మన బాధలకు శ్రమలకు కారణమైతుంది. కానీ మన బాధలకు శ్రమలకు దేవుడు కాదు, ఒక మంత్రగాడు కాదు, ఒక మనుషుడు కాదు. దేవుణ్ణి, దేవుని కార్యములను, దేవుని సన్నిధిని విసర్జించి దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండకుండా మనము అనేక బాధలకు శ్రమలకు గురవుతున్నాం. అవునా కాదా? హల్లెలూయా. మీరు అవునన్నా కాదనకున్నా మీ మనస్సాక్షి మీకు చెప్తుంది. అదే అలాగనే మన చెడుతనము మనల్ని శిక్షిస్తుంటది, మన ద్రోహము మనల్ని గద్దిస్తూ ఉంటది. ఎవరు శిక్షించరు, ఎవరు గద్దించరు, మన చెడుతనం మన ద్రోహమే. కానీ దేవుణ్ణి నమ్ముకున్న మనం చాలా భయము కలిగి దేవుని కంటుకట్టబడి జీవించాలని దైవజనులుగా మనవి చేయుచున్నాను. Praise the Lord.
మరి చాలా విలువ కలిగిన మాటలు ఉన్నప్పటికీ కూడా వారు లేరు. ఎవరికి చెప్పాలో మనస్సాక్షి ఆత్మ ద్వారా పోయేవాడిని రాసుకొని కూర్చొని ఏదో చేయాలని కాదు. నిన్న పెద్ద పులివరిలో చెప్పి తర్వాత కృపా మినిస్ట్రీస్లో నైట్ ఉండి అక్కడ ఉదయకాలము తండ్రి సన్నిధికి వెళ్ళి ఆనించి ఈ రోజున ఇరికి పెళ్లికి రావడం జరిగింది. హల్లెలూయా. గమనించండి ప్రియమైన, అయినప్పటికీ కూడా ఇంట్లో ఉన్నా ఇంటరేమో చెబుదాం కొన్ని మాటలు ప్రియమైన దేవుని బిడ్డల. ఎందుకంటే ఇక్కడ అఖిల్, తర్వాత అక్షిత, ఇంకా తర్వాత ముగ్గురికి పెడితే కదయా, నిఖిల్, అఖిల్, అక్షిత వాళ్ళకు మనము నూతన వస్త్రాలను వాళ్ళకు సమర్పించాము. వాళ్ళు ధరించుకొని మళ్ళీ వస్తారు. కానీ పరిశుద్ధమైన గ్రంథములో యెషయా గ్రంథములో ఉంటుంది 61వ అధ్యాయములో 4 రకాల వస్త్రాలు ఉంటాయి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయములో ఒక రకమైన వస్త్రం ఉంటుంది, అది నీతి వస్త్రం. యెషయా గ్రంథము 61వ అధ్యాయంలోనికి వస్తే ఏముంటది? ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, రక్షణ వస్త్రము, నీతి అనే పై బట్ట అని ఉంటాయి. వాళ్ళు పుట్టిన కానుండి ఎన్నో రకరకాల వస్త్రాలను ధరించుకుంటూ నూతనమైనవి. ఇవాళ మీరు సమర్పించినవి అనేది వాక్యానుసారము కాదు. ఈ కార్యక్రమం అంతా కూడా ఆత్మీయ జీవితానికి సంబంధించిన వస్త్రాల విషయములో మనం జరిపించాలి. చేయడానికి మన చేతికి అప్పగించిన పనిని శక్తి లోపము లేకుండా చేయాలి. మనుషులకు భయపడి గాని, ఈ లోక ఆచార ప్రకారము గాని, మానవుల ఇష్టాన్ని పక్కకు పెట్టి దేవుని ఇష్టాన్ని జరిగించినప్పుడు ఇప్పటి వరకు చిన్న పిల్లల్లాగా ఉన్న వ్యక్తులు వాళ్ళు వయసు వచ్చిన వాళ్ళై ఈ యవన దిశలో వారి యవనత్వాన్ని బట్టి ఎవరు తృణీకరింపకుండునట్లు వారి ప్రవర్తనలోను, మాటలలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పరిశుద్ధతలోను అందరికీ మాదిరిగా ఉంటారు. ఎందుకంటే మీరు మాదిరిగా ఉన్నారు, తల్లిదండ్రులు మాదిరిగా ఉన్నారు, దైవజనులు మాదిరిగా ఉన్నారు. గుర్తు పెట్టుకోవాలి, మనమే వాళ్ళని చెడగొట్టిన వాళ్ళమైతం. హల్లెలూయా చెప్పండి దయచేసి, స్తోత్రం చెప్పండి.
అయినా ఈ కార్యక్రమానికి ప్రభు నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు అందరూ వస్తారు. దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యేకత కూడా అన్యజనులు నన్ను ఇష్టపడతారు ఎక్కువగా. అన్యజనులు చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఈ బోధన అనేది ఏ ఒక్కరికి కూడా ఇబ్బందిగా ఉండదు. ఒక మనిషి అన్నవాడు, మనస్సు ఉన్నవాడు, మనస్సాక్షి ఉన్నవాడు మంచిగా బ్రతకడానికి నేర్పే పాఠాలు కాబట్టి అన్ని రకాల ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అక్కడ 13:11 అటు చూడయా. పౌలు గారు ఏమంటున్నాడంటే, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఎప్పుడు? నేను పిల్లవానిగా ఉన్నప్పుడు. అక్షిత కూడా నిన్నటి వరకు ఆమె చిన్న బిడ్డగా ఉన్నది, ఒక మొగ్గగా ఉన్నది. ఈ రోజున ఇప్పుడు నేను పెద్దవాడనై ఉంటిని, పిల్లల పద్ధతులు మానివేస్తున్నా అంటున్నాడు. హల్లెలూయా. అవును ప్రియమైన, మరి మనము శిష్యులుగా ఉన్నాము, చిన్న పిల్లలుగా ఉన్నాము, యవన దిశలో ఉన్నాము, నడిగారి వయసులో ఉన్నాము, వృద్ధాప్యములో ఉన్నాము. అప్పుడు మరి దేవుని ఆయువును పూర్తి చేసుకుని వెళ్ళిపోయే రోజు ఉంటుంది. ఇవన్నీ ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలనో అలాగనే ప్రవర్తించాలి. కిందిది పైకి చేయొద్దు. యేసు నామానికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని శ్రేష్టలు మానివేసి తిని. హల్లెలూయా. ఇక్కడ గమనించండి, ఇప్పుడు నేను పెద్దవాడనైతిని, వయసు వచ్చిన వాడనైతిని, కాబట్టి పిల్లల పద్ధతులన్నీ మానివేస్తున్నా. అక్షిత కూడా ఇప్పటి వరకు ఉన్న మరి మాటలు కానీ, తలంపులు కానీ, ఆలోచనలు కానీ, యోచనలు కానీ అవన్నీ కూడా విడిచిపెట్టి వయసు వచ్చినదై ఆమె అలాగనే ఉన్నా సరే కానీ చిన్న మనసు పోయి పెద్ద మనసు వచ్చింది. ఆ మనసుకు దగ్గ, ఆ యవన వయసుకు దగ్గ ఆమె జీవించడానికి దైవజనులుగా మనము నేర్పవలసిన పాఠాలు ఈరోజు. యేసు నామానికి మహిమ కలుగునుగా.
అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అక్షిత విషయములోనేమో ఈ రోజున చూడండి, మొగ్గ ఉన్నంత వరకు ఎవరు దాని జోలికి పోరు, కానీ ఆ మొగ్గ పువ్వుగా పుష్పించిన తర్వాత అందరూ దాని వైపు చూస్తారు. ఆ పువ్వులో నుండి ఒక రకమైన సువాసన, స్మెల్ రావడం జరుగుద్ది. ఆ స్మెల్ అంటే సాక్ష్యానికి గుర్తు. వయసు వచ్చిన వ్యక్తి మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు కూడా మనమందరము పరిమళ వాసనముగా ఉండుటకు తనను తాను అప్పగించుకున్నాడు. ఆయన మనం పరిమళించాలి. ఈ బజార్లో ఉన్నామంటే ఆ బజారుకు పలాని వ్యక్తి మంచిదండి, పలాని దైవజనుడు మంచివాడండి, పలాని కుటుంబము మంచి వాళ్ళండి అని అన్నప్పుడు పువ్వు అనబడే మన సాక్ష్య జీవితము పరిమళిస్తూ వాళ్ళని ఆకట్టుకుంటుంది. ఇది దేవునికి ఇష్టం. అయితే ఇలాగ పరిమళించాలంటే వాక్యమనే నీరు ఆ చెట్టుకు పారాలి. అది వాక్యమనే నీరున్న తావులో ఆ చెట్టు నాటబడాలి. కాబట్టి ఇప్పటి వరకు ఉన్న ఆ పరిస్థితులు వేరు, ఇప్పటి నుండి మరి ముందున్న రోజుల్లో ఉండే పరిస్థితులు వేరు. కాబట్టి మన పిల్లల పట్ల మరియదాసు కానీ సుహాసిని కానీ వాళ్ళు మరి ఎలా ఉండాలి? వాక్యము ఎరిగిన వాళ్ళై, మరి మంచి చెడులను గ్రహించిన వాళ్ళై. మరి ఎందుకంటే నేను రోమన్ క్యాథలిక్లో ఉన్నప్పుడు చదివితే తండ్రి అట తన బిడ్డను గురించి ఎప్పుడు చింతిస్తాడట. వయస్సులో ఉన్నప్పుడు ఆమె సాక్ష్యాన్ని కాపాడుకుంటుందో లేదో అని చింతిస్తాడట, కానీ ఎవరికి చెప్పడట. తర్వాత వివాహం అయిద్దో కాదో అని అదొక చింత, అయిన తర్వాత పిల్లలు పుడతారో పుట్టరో అని మరొక చింత, తర్వాత పుట్టిన తర్వాత వాళ్ళ కుటుంబము బాగుంటుందో ఉండదో అని అదొక చింత. తండ్రి అక్కడ తన కుమార్తెను గురించి ఆయన చింతించే వేదన, ఆవేదనలు, ప్రేమలు అవన్నీ కూడా రాసి పెట్టారు. తండ్రి అంటే క్రీస్తుకు సాదృశ్యము. ఆయన మరల పట్ల కూడా అలాగనే అనుకుంటాడు. తను నమ్ముకున్న బిడ్డలు కడ వరకు నమ్మకంగా ఉండాలి, అప్పుడే వాళ్ళు ఆయన రాజ్యములోనికి ప్రవేశించగలరు. ఇది ఇక్కడ పుష్పలంకరణ అయిన అక్షితకు సంబంధించిన ఒక మాటను మీకు జ్ఞాపకం చేశాను. ఇప్పటి నుండి పిల్లల పద్ధతులన్నీ మానివేస్తూ ఇక్కడ వయసు వచ్చినదై వయసుకు తగినట్లు నడుచుకోవాలి. మాటలలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పరిశుద్ధతలోను మాదిరిగా ఉండాలి. తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రుల మాట వినాలి, దైవజనుల మాట వినాలి, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళాలి. ఇక నూతన పట్టు వస్త్రాల విషయంలోనైతే తమ వస్త్రములు తాము ఉతుక్కొనిన వారు ధన్యులు.
అంటే ఈ రోజున మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ 5 రకాల వస్త్రాలను మనం గమనించుకుంటే వాళ్ళ ఆత్మీయ జీవితంలో వాళ్ళు నీతిగా జీవించాలి, దీన మనసు.